హాయ్ అందరికీ నమస్తే, మీ SatyaAnveshi. ఈరోజు టాపిక్ ఏంటంటే లోకమందు గురువు లేడు ఒక్కడునూ లేడు అనేటువంటి విషయం మీద మాట్లాడాలి. ముందుగా నా స్లోగన్ ఏంటంటే లోకమందు గురువు లేడు ఒక్కడునూ లేడు, అందరూ విద్యార్థులే. ఈ విషయాన్ని ఎందుకు చెప్పదలుచుకున్నానంటే లోకంలో చాలామంది గురువులుగా చలామణి అవుతూ ఉన్నారు. గురువు అనే పదానికి రకరకాల అర్థాలు చెప్పారు. అందులో ప్రధానంగా చీకటి నుంచి వెలుగులోకి నడిపించే వారిని గురువు అంటారని, నేర్పించేవారిని గురువు అంటారని, ఇలా రకరకాల అర్థాలు లోకంలో ఉన్నాయి. అంటే చీకటి నుంచి వెలుగులో నడిపించినా, లేకపోతే అజ్ఞానం అంధకారంలో నుంచి జ్ఞానంలోకి నడిపించేవాడిని గురువు అన్నా, లేకపోతే సమస్తాన్ని తెలిసిన వాడిని గురువు అన్నా, లేకపోతే నేర్పించేవాడినే గురువు అన్నా, ఏ విధంగా చెప్పుకున్నా అయితే ఇలా రకరకాల అర్థాలు చెప్తూ ఉంటారు. నాకు అర్థమైన విషయం ఏంటంటే ఏదైనా ఒక విషయం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉన్న వ్యక్తినే గురువు అనాలి అనే విషయం నాకు అర్థమైంది. మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా ఒక విషయం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉన్న వ్యక్తినే గురువు అనాలి అని నాకు అర్థమైంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఏదో ఒక విషయం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉన్నాను అనుకుని తన గురువుగా చలామణి అవుతూ ఉంటాడు. అది ఏదైనా మతం అవ్వచ్చు, లేదా ఒక చదువు విషయంలో కావచ్చు, లేదా వేరే నైపుణ్యం విషయంలో కావచ్చు. కానీ ఎప్పటికప్పుడు దాని గురించి కొత్తగా నేర్చుకుంటూనే ఉంటాడు వ్యక్తి. అలాంటప్పుడు అక్కడ విద్యార్థి అవుతాడు తప్ప గురువు అవడానికి అవకాశం లేదు. నేర్పించేవాడు గురువు, నేర్చుకునేవాడు విద్యార్థి. నేర్చుకునే స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు మనం గురువులో అంటున్నాం. మనం లోకంలో చాలామంది గురువులు ఉంటారు. ఎప్పుడైనా ఒక వ్యక్తిని పరిశీలించి చూడండి, ఖచ్చితంగా అతడు ఆ విషయం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండడు. ఎప్పుడు కొత్తగా నేర్చుకుంటూనే ఉంటాడు. నేర్చుకున్నప్పుడు నేర్చుకునేవాడిని గురువు అనమనే ఎట్లా అంటాం? నేర్చుకునేవాడిని గురువు అని ఎట్లా అంటాం? అనలేం కదా. నేర్పించేవాడిని మాత్రమే గురువు అనగలం. కాబట్టి ఏదైనా ఒక విషయం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉన్న వ్యక్తిని అయితే నేను చూడలేదు. మీరు చూసి ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. అందుకనే నా స్లోగన్ ఏంటంటే గురువు లేడు ఒక్కడును లేడు, అందరూ విద్యార్థులే. ఈ విషయం ఏమైనా గురువులకు కోపం వస్తే రావచ్చు, కానీ నాకు అర్థమైన విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్పాను. సో ఎవరిని గురువు అనకుండా ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి నా దృష్టిలో అయితే గురువు లేడు ఒక్కడు లేడు, అందరూ విద్యార్థులు, అందరూ నేర్చుకునేటువంటి స్థితిలో ఉన్న వ్యక్తులే. నేను విద్యార్థి, మీరు విద్యార్థి, గురువులు అనబడుతున్న వారు కూడా విద్యార్థులే. ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. మరో కొత్త విషయంతో మీ ముందు ఉంటాడు మీ SatyaAnveshi. అంతవరకు bye.
It's caught in the crossfire.